ఫ్రెండ్స్ నమస్తే, నేను మీ బత్తిని. ఫ్రెండ్స్, ఖమ్మంలో రఘునాథపాలెం యాపిల్ సెంటర్లో నిర్మిస్తున్న విల్లా ప్రాజెక్ట్ గురించి మీకు తెలియజేద్దామని ఈరోజు మేము ముందుకు వచ్చాం. ఎస్పెషల్లీ ఇప్పుడు కార్తీక మాసం సందర్భంగా మీకు స్పెషల్ ఆఫర్ ఉంది, అదేంటో చెప్తాను. ఈ విల్లా ప్రాజెక్ట్ గురించి మీకు ఒక టూ మినిట్స్ చెప్తాను. ఇదేంటి అంటే ఇక్కడ దాదాపు ఇల్లుతో పాటు డెబ్బై ఐదు కోట్ల రూపాయల వసతులు, అంటే ప్రశాంతత కోసం ఒక గుడిని, మనశ్శాంతి కోసం మంచి మంచి పార్కులు, వాకింగ్ ట్రాక్లు, క్లబ్ హౌజ్లు, ఇలా అక్కటి ఉంది లేదనుకుంటా ఒక బెంగళూరు తరహాలో అన్ని వసతులు ఇక్కడ మనం విల్లా ప్రాజెక్ట్లో కల్పిస్తున్నాం. కాబట్టి ఈ ప్రాజెక్ట్ అత్యంత సేఫ్టీ అండ్ సెక్యూరిటీతో నిర్మించబడుతుంది. ఒక మంచి గేటెడ్ కమ్యూనిటీ. కాబట్టి రిటైర్డ్ పీపుల్ are మంచి జీవితంలో ఒక అద్భుతమైన డ్రీమ్ హౌస్లో ఉండాలని కోరుకున్న ప్రతి ఒక్కరికి ఇది చాలా ఉపయోగపడుతుంది. ఎస్పెషల్లీ దీంట్లో ఉండటం వల్ల ప్రతి ఒక్కరి ఆరోగ్యం ఒక టెన్ ఇయర్స్ ఇంక్రీజ్ అవుతుంది. ఎందుకంటే ఆరోగ్యానికి ఇక్కడ టాప్ ప్రియారిటీ, గ్రీనరీకి టాప్ ప్రియారిటీ, స్వచ్ఛమైన గాలి, వాతావరణం అంతా ఇక్కడ క్రియేట్ చేయబడుతుంది. ప్లస్ ఆరోగ్యానికి ఉపయోగపడే వాకింగ్ ట్రాక్లు, జిమ్ములు, యోగా సెంటర్లు ఇవన్నీ ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. వీటితో పాటు ఫ్రెండ్స్ మీకు తెలుసా, మీ పిల్లలు కూడా మొబైల్కి ఎడిక్ట్ అవ్వరు. ఇక్కడ ఉంటే ఆటపాటలతో ఆనందంగా గడుపుతారు. ఒకవేళ మీరు రిటైర్డ్ పీపుల్ అవుతే మీ మనవళ్ళు మనవరాళ్ళు ఇక్కడికి వస్తే మా తాత ఇంటికి వెళ్తాం, మా తాత ఇంట్లో ఉంటామని చెప్పేసి అని అడిగే పరిస్థితి వస్తుంది. కాబట్టి మీ అద్భుతమైనటువంటి గృహ సముదాయాన్ని మీ సొంతం చేసుకోండి. ఎవరైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, ఎవరైతే మా వీడియోని లైక్ చేసి, మా వాట్సాప్ నెంబర్కి మీ మెసేజ్ పెట్టి మీరు సైట్ విజిట్కి వస్తారో వీళ్ళ కోసం నార్మల్గా ఇప్పుడు ఫ్రీ లాంచ్ ఆఫర్ నడుస్తుంది. దాంతో పాటు ఈ వీడియో లైక్ చేసి ఈ వీడియో చూసి వచ్చిన ప్రతి ఒక్కరికి స్పెషల్గా కార్తీక మాసం డిస్కౌంట్ ఇస్తున్నాం. దాంతో పాటు ఈ మీరు బుకింగ్ చేసుకొని అగ్రిమెంట్ చేసుకున్న వాళ్ళకి ఈ కార్తీక మాసం సందర్భంగా ఒక స్పెషల్ గిఫ్ట్ని కూడా ఇస్తున్నాం. కాబట్టి మీరు ఈ స్పెషల్ డిస్కౌంట్ని, స్పెషల్ గిఫ్ట్ని గెలుచుకోవాలి అని అంటే మీరు అర్జెంటుగా మా మమ్మల్ని సంప్రదించండి, మా సైట్ విజిట్కి రండి. Thank you, thank you very much.